ఆకాశంలో వెలుగులు నింపిన చంద్రుడు. ఒక బ్రాహ్మణ యువకుడు తన ఇంటివైపు నడుస్తూ వస్తున్నాడు. రహదారి నిశ్శబ్దంగా ఉంది. కాని ఒక్కసారిగా అతని చూపు గగనానికెగిరింది. అక్కడ ఆశ్చర్యకరంగా కనిపించింది చంద్రుడు తనకు దగ్గరగా, చేతిని చాపితే అందుకునేంత దూరంలో ఉన్నట్టు. అతడు కళ్లను నమ్మలేకపోయాడు. ఇది నిజమా లేక మాయా అని తన మనసులో తానే ప్రశ్నించుకున్నాడు. అంతవరకూ సాధారణంగా నడుస్తున్న అతని అడుగులు ఒక్కసారిగా ఆగిపోయాయి. బ్రాహ్మణ యువకుడు రహదారిపై నిలబడి, దగ్గరగా కనిపిస్తున్న చంద్రుణ్ణి ఆశ్చర్యంగా చూస్తూనే ఉన్నాడు. అతని గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. చంద్రుడు తనవైపు దగ్గరగా వంగుతున్నట్టే కనిపించాడు. ఇది మోసమా లేక ఏదైనా శకునమా అని తలలో అనేక ఆలోచనలు తిరుగుతున్నాయి. అతడు ముందడుగు వేయగానే చంద్రుడు ఒక్కసారిగా చిన్న బిడ్డ రూపంలో మారిపోయాడు. ఆ శిశువు గాల్లో తేలుతూ చిరునవ్వు నవ్వింది. నీ కళ్లతో కనిపించేది మాయా, కానీ నీ హృదయం సత్యాన్ని గుర్తిస్తే నా అసలైన స్వరూపాన్ని తెలుసుకుంటావు అని బిడ్డ పలికింది. బ్రాహ్మణ యువకుడు భయంతో వణికిపోయాడు. అతను శిరసు వంచగానే ఆ రూపం ఒక్కసారిగా మాయమైపోయింది. కాని అక్కడ నేలమీద ఒక వెండి అంకుశం మెరిసింది. అతడు దానిని ఎత్తుకున్న క్షణంలోనే అతని జీవితం మొత్తం మారిపోయింది. బ్రాహ్మణ యువకుడు ఆ మెరుస్తున్న అంకుశాన్ని చేతిలోకి తీసుకున్నాడు. అది సాధారణ వెండి కాదని అతడు వెంటనే గ్రహించాడు. దానినుంచి చల్లని కాంతి వెలువడుతోంది. అంకుశాన్ని తాకిన క్షణంలోనే అతని కళ్ల ముందు వింత దృశ్యం కనబడింది. ఒక మహా అరణ్యం, మధ్యలో ఆకాశాన్ని తాకేంత పెద్ద అశ్వత్థ వృక్షం. ఆ వృక్షం కింద సింహాసనంపై కూర్చున్న ఒక వృద్ధ ఋషి. ఆ ఋషి గంభీర స్వరంలో పలికాడు. బ్రాహ్మణ కుమారా, నీ భక్తి, నీ శుద్ధ హృదయం వల్లే చంద్రుడు నీకు శిశురూపంలో దర్శనమిచ్చాడు. ఈ అంకుశం సాధారణమైంది కాదు. ఇది మాయాగ్రహణం అనే దివ్యాయుధం. నిజం, మాయ మధ్య తేడా తెలియని చోట నీకు దారి చూపేది ఇదే. యువకుడు వణుకుతూ అడిగాడు. ఋషీ, ఈ ఆయుధం నాకు ఎందుకు ఇచ్చారు? ఋషి చిరునవ్వుతో అన్నాడు. ఎందుకంటే త్వరలోనే నీ ఊరికి ఒక మహా పరీక్ష రానుంది. అప్పుడు ఈ అంకుశమే నీకు, నీ గ్రామానికి రక్షకంగా నిలుస్తుంది అని చెప్పగానే ఆ దృశ్యం మాయమైపోయింది. యువకుడు మళ్లీ రహదారిపై నిలబడి ఉన్నాడు. అంకుశం మాత్రం అతని చేతిలోనే మెరుస్తోంది.